పర్వాలేదంటే కాదు, పడితే అంతే మరి. ఎమ్మెల్యే గారు కాస్త జాగ్రత్తగా చూసుకోండి. యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ వరద ముంపు సమస్య ప్రదేశాలను పర్యటించారు. అధికారులు చెప్పిన మాటలు కాకుండా తాను స్వయంగా చూడాలని రామిలి మండలం రజాల నుంచి శారదా నది గట్టును పరిశీలించడానికి బురద రోడ్డులో కాలినడకన వెళ్లారు. మధ్యలో ఇలా జారి పడబోయారు. శారదా నది సముద్రంలో కలిసే చోట అడ్డంకులు లేకుండా ఉంటే శారదా నదిలో నీరు సజావుగా వెళ్తుంది. నదిలో నీరు ప్రవహించడానికి అడ్డంకులు లేకుండా ఉండాలి. గట్టు బలహీన ప్రదేశాల్లో బలోపేతం చర్యలు చేపట్టుకోవాలి. ముందు జాగ్రత్త తీసుకుంటే ప్రమాదాలు నివారించడానికి వీలుంటుంది. ప్రస్తుత పరిస్థితి అదుపులో ఉంది. భారీ వర్ష సూచన ఉన్నందున అధికారులను ఆయన అప్రమత్తం చేశారు. ఎమ్మెల్యే సుందరపు స్వగ్రామం కొత్తూరు కూడా శారదా నది గట్టును ఆనుకుని ఉంది. వరద ముంపు సమస్యపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. వరద వచ్చాక పరామర్శించడం కంటే ముందే అప్రమత్తం చేయడం ప్రయోజనం ఇస్తుంది. ఈ క్రమంలో ఆయన ముందుగానే పర్యటించి అన్ని గ్రామాల్లో కార్యకర్తలను, నాయకులను అప్రమత్తం చేశారు. అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఎమ్మెల్యే గారు కాస్త చూసుకొని నడవండి.